శ్రీవారి లడ్డూ ప్రసాదం నాణ్యత పెంపు దిశగా ముందుకు సాగుతున్నామని తితిదే ఈవో శ్యామలరావు తెలిపారు. ప్రసాదం తయారీలో కొన్ని లోపాలు ఉన్నాయని వాటిని సరిదిద్దుతున్నామన్నారు. అంతేకాకుండా నాణ్యమైన నెయ్యిని సేకరించేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. శ్రీవారిని దర్శన టికెట్లను పదిహేను వందలకే పరిమితం చేశామన్నారు. అలిపిరి నడక మార్గంలో దర్శన టోకెన్ల జారీకి సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయని వాటిని కూడా పరిష్కరిస్తామని తెలిపారు.
మొత్తం జూలై నెలలో శ్రీవారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య ఇరవై రెండు పాయింట్ ఒకటి మూడు లక్షలు. తర్వాత హుండీ కానుకలు one twenty five point three five crores. తర్వాత విక్రయించిన శ్రీవారి లడ్డూల సంఖ్య one point zero four crores. అన్నప్రసాదం స్వీకరించిన భక్తుల సంఖ్య ఇరవై నాలుగు పాయింట్ సున్నా నాలుగు లక్షలు. కళ్యాణకట్ట దగ్గర తలనీలాలు సమర్పించిన భక్తుల సంఖ్య eight point six seven lakhs. అన్నప్రసాదాల గురించి ఇంతకుముందు మీకు వివరించాము. అన్నప్రసాదాల క్వాలిటీ ఇంప్రూవ్ చేయడానికి ఏమేమి చర్యలు తీసుకుంటున్నాము, ఫుడ్ క్వాలిటీ are ప్రసాదం క్వాలిటీ, అన్నప్రసాదం క్వాలిటీ పెంచడానికి ఏమేమి చర్యలు తీసుకున్నాం అనేది కూడా ఇంతకుముందు చెప్పాము. కొన్ని చర్యలు తీసుకోవడం వలన క్వాలిటీ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ అంటే ఏదైతే ముడి సరుకు మనము వాడుతున్నామో అవి ఇంప్రూవ్ చేయడం ద్వారా క్వాలిటీ ఆఫ్ అన్నప్రసాదాల క్వాలిటీ ఇంప్రూవ్ చేయడం జరిగింది. అలాగే ఇంకా మెరుగ్గా అందించడానికి చాలా చర్యలు తీసుకుంటున్నాము. ఇక్కడ వాడుతున్న ఆహార పదార్థాలు లేకపోతే నెయ్యి, అలాగే ముడి సరుకు ఇవన్నీ కూడా టెస్ట్ చేయడానికి ఒక ల్యాబ్ ఏర్పాటు చేయమని ఎఫ్ఎస్ఎస్ఐ వాళ్ళని కోరచం కోరడం జరిగింది. వాళ్ళు కూడా త్వరలో ఇక్కడ ల్యాబ్ ఏర్పాటు చేయడానికి చేస్తున్నారు, ఏర్పాట్లు చేసుకుంటున్నారు. దళారీలను అరికట్టడానికి ఒకటేంటంటే ఆన్లైన్లో ఉన్న ఇబ్బందులని ప్లగ్ చేసి, అంటే మల్టిపుల్ మొబైల్ నెంబర్స్ లేకపోతే multiple email I Ds, same email ఐడిని యూజ్ చేసుకుని నెంబర్ ఆఫ్ బుకింగ్స్ చేయడం, ఇవన్నీ కూడా మేము బ్లాక్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా సుమారుగా నలభై వేల ట్రాన్సాక్షన్స్ బ్లాక్ చేయడం జరిగింది. అలాగే ఎస్ఎస్డి టోకెన్స్ ఇంతకుముందు మీద గతం మీద గతంలో one point zero five lakhs ఇస్తే ఇప్పుడు వన్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ ఇస్తున్నాము. వీక్లీ వీక్లీ నెంబర్ ఇది. సో దీని ద్వారా క్యూ లైన్లో నుంచునే భక్తులకి ఫ్రీ క్యూ లైన్లో సర్వదర్శనం లైన్లో ఉన్న వాళ్ళకి తక్కువ టైంలో అవ్వడానికి అవకాశం ఉంది. ఇవి ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. వాటికి కూడా వాటి వల్ల పెంచితే కొన్ని సమస్యలు వస్తాయి, వాటిని కూడా మేము పరిశీలిస్తున్నాము.